ఇక్కడ ఉన్నటువంటి ఆయన స్నేహితులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఆయన ఎలా ఉండేవారు, ఆయన మనస్తత్వం ఎలా ఉండేది, ఆ స్కూల్లో ఎలా చదువుకునే వాళ్ళు, ఆఖరిగా ఏం మాట్లాడారు, ఎట్లుండేది ఆ ఊర్లో. నిజానికి కూడా ఇక్కడ ఊరు మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్నాయనే చెప్పుకోవాలి. ఆయన ఏ రోజైతే పురుగుల మందు తాగారని చెప్పిన క్షణం నుంచి ఈ రోజు వరకు కూడా అంతా నిశ్శబ్దంగా ఉంది. ఇప్పుడు మనం వస్తున్నప్పుడు చూసినప్పుడు కూడా ఎవరిని టచ్ చేసినా కానీ మంచి పర్సన్ ఇలా చేస్తాడని అనుకోలేదంటూ అందరూ కూడా చాలా బాధను వ్యక్తం చేయడం జరిగింది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. సంపత్.
సంపత్ గారు, అసలు ఎలా ఉండేవారు సార్ మీతో? ఆయన ఎప్పటి నుంచి పరిచయం మీకు? ఎట్లుండేది ఆయన మనస్తత్వం?
చిన్నప్పటి నుంచి ఉండేది మేడం. చిన్నప్పటి నుంచి అంటే మేము స్కూలు స్కూల్ ఏజ్ నుంచి ఇక ఎప్పటికీ ప్రతిసారి కూడా చాలా సున్నితమైన మనస్తత్వం.
మాట్లాడడానికి కూడా చాలా ఎమోషనల్ అయిపోతున్నారు మీరు.
ఇక నా గొంతు
అంటే ఎంత అంత బాండింగ్ ఉండేదా మీ ఇద్దరికి?
ఉండేది మేడం. ఇక్కడికి వచ్చిందంటే కంపల్సరీ ఖచ్చితంగా కాల్ చేసేది, ఖచ్చితంగా కలిసేది. ఎట్లుండేది అంటే అందరితోటి కలివిడిగా ఉండేది. ఎవరితోటి కూడా ఎలాంటి గొడవలు పంచాయతీలు అనేది లేదు. ఎవరికన్నా ఏమన్నా చిన్న చిన్నది మా స్నేహితుల మధ్యలో ఏమన్నా అయితే వచ్చి ఇక్కడనే పరిష్కరించి, అదేం చిన్న సమస్య, ఇదేమున్నది, అలాంటివి కాదు కదా, మనం అందరం మంచి కలిసి ఉంటేనే ఇంకా భవిష్యత్తు ఇంకా సాధిస్తామని చెప్పేసి అందరికి కూడా ఆదర్శవంతంగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు ఒక పేదరికం నుంచి చిన్న చిన్న స్థాయిలో మళ్ళా ఎస్ఐ ఉద్యోగం కోసం కూడా చాలా అసలు చాలా కష్టపడాడు మేడం. ఎట్లా అంటే కూలీకి కూడా వచ్చేది అప్పుడు పనికి వచ్చేది.
అంటే ఇప్పుడు కుటుంబం అంటే కొద్ది సమయం కేటాయిస్తారు అనుకోవచ్చు, లేకపోతే కొంత సమయం ఇంట్లో ఉంటారు. కానీ ఎక్కువగా ఒక మనిషి తన సమయాన్ని కేటాయించేది స్నేహితుల దగ్గరే.
అవును, మాతోటే
ప్రతిదీ మీకే తెలుస్తుంది. ఎలా ఉండేవారు అసలు ఆయన?
ఆయన ఉన్నదంటే కంపల్సరీ ఏమైనా సమాజం గురించి ఎక్కువ ఆలోచించేది. సమాజంలో ఇట్లా మంచి వాళ్ళను అందరినీ కూడా మార్చాలి మనం, ఈ రకంగా ఉండేది. ఎవరు కూడా ఒకవేళ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా జాబ్స్ కొట్టాలి ఖచ్చితంగా, మీరు కష్టపడాలి అని చెప్పేసి ఈ రకంగా అనేది. అతనికి రెండు వేల పద్నాలుగులో కానిస్టేబుల్ జాబ్ వచ్చింది మేడం. వచ్చినప్పుడు అప్పుడు ఒక విషయం చూసుకుంటే నేను అప్పుడు ఎక్సైజ్ కానిస్టేబుల్ అప్లై చేసిన. ఇతనికి కానిస్టేబుల్ జాబ్ వచ్చి కూడా నా కోసం మళ్ళీ అప్లై చేసి ఇతను రన్నింగ్ రావాలని చెప్పేసి మూడు గంటలకు లేచి నన్ను తీసుకొని పోయిండు. అప్పుడు అసలు నేను ఫోర్ గేమ్ అంటే నాలుగు కిలోమీటర్లు కొడుతున్నా కొడుతున్నా అనేదాన్ని నేను ఆల్రెడీ నాలుగు కిలోమీటర్లు నేను రన్నింగ్ చేయగలిగిన ఆయన స్ఫూర్తితోటి.
ఆయన స్ఫూర్తి.
అంత అది చేసి అక్కడ దాకా పోయి అప్పుడు ఒక రిటర్న్ టెస్ట్లో అప్పుడు మిస్ అయింది. మళ్ళీ ప్రతిసారి కూడా నువ్వు ఎస్ఐ కానిస్టేబుల్ కొట్టాలి అనేది, కానీ నాకు హైట్ లేదు, హైట్ సరిపోలే. త్రీ టైమ్స్ అప్లై చేసిన, ఒక ఫైవ్ పాయింట్ జీరో తోటి పోయేది అన్నట్టు. అప్పుడు ఈ రకంగా అందరికీ
అంటే ఇప్పుడు ఆయన అజ్జం చూడొచ్చు, మనిషి అజం కానివ్వండి, ఆయన ఆకారం అంతా కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా మనం చూడొచ్చు.
ఎట్లా గట్టి
ఆయన బాడీ ఫిట్నెస్ కానీ నిలబడడం కానీ అదంతా చాలా స్ట్రాంగ్గా కనిపించారు.
ఫిట్నెస్ ఫిట్నెస్ అంటే అది స్ట్రాంగ్ స్ట్రాంగ్ బాడీ మేడం. ఎట్లా అంటే అది మామూలు కాదు, దేన్నైనా తట్టుకోగలంత శక్తి సామర్థ్యం ఉంటుంది. మనస్తత్వానికి కూడా. మొన్న ఆ రోజు చనిపోయిన
ఎప్పుడన్నా అనిపించిందా అసలు ఇట్లాంటి వాటికి కానీ ఇంకే దేనికన్నా ఆయన ఆత్మహత్య చేసుకోవడం అంత పిరికి పర్సన్ అని ఎప్పుడన్నా అనుకున్నారా?
అస్సలకి అనుకోలే అసలు అసలు అలాంటి ఆలోచన ఎందుకు వచ్చిందో అసలు మాకు అర్థం కాలే. ఆ దరిద్ర సిఐ జితేందర్ రెడ్డి వల్లనే మొన్న కూడా twenty days twenty days before కింద ఇక్కడ బర్త్డే చేసిండు పాపది.
మీతో ఎప్పుడన్నా చెప్పారా అసలు?
చెప్పిండు ఆ రోజు మేము ఒకటింటి దాకా ఇక్కడ ఉండు నైట్,
అంటే ఇక మీతో షేర్ చేసుకున్నారు కూర్చొని.
మేమందరము ఫ్రెండ్స్ ఉంటాము ఇక్కడ కూర్చొని. ఆ రోజు నైట్ ఒకటే ఒకటైంది. ఒక నలుగురు కానిస్టేబుల్, సిఐ ఏది ఉన్నా కానీ ఇప్పుడు ఒకవేళ ఇతను చెప్తే వాళ్ళు వినకపోయేది. వాళ్ళు ఆంధ్ర కానిస్టేబుల్ అని కొంత ఒక ముగ్గురు ఏమో ఉన్నారంట,
ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వివక్ష కూడా చూపించారు.
చూపించినట్టు అనిపిస్తుంది మాకైతే. వాళ్ళు విన బార్డర్లో ఉంటుంది.
అంటే అది బార్డర్ లో ఉంటది అశ్వారావుపేట అంటే తెలంగాణకి ఆంధ్రాకి లాస్ట్ బార్డర్. అటు ఆంధ్రాకి కానివ్వండి ఇటు తెలంగాణకి కానివ్వండి చివరి బార్డర్ అదే.
అవును. అది ఇప్పుడు ఈ సిఐ గారు ఇప్పుడు ఈ కేసు బుక్ చేయాలని అంటే ఏ ఫైల్ పంపిస్తే ప్రతిదీ కూడా వెనక పంపించడం, ఇక్కడ కంప్యూటర్లో డాటా కంప్యూటర్ ఆపరేటర్ మొత్తం తీసివేయడం, ఇక్కడ వీళ్ళు తీసేయడం, ఈ ఒక్కడే చేసుకోవాలి. అట్లా కూడా కొన్ని రోజులు కష్టపడ్డాడట. తర్వాత ఒక ఇద్దరు కానిస్టేబుల్ను తీసుకొని పర్సనల్గా వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకుని వాళ్ళతో ఏందని చెప్పేసి అంటే ఈ ఇద్దరిని కూడా పని చేయనీయకపోవడం, వాళ్ళు అక్కడ మళ్ళా చేయలేకపోవడం, మళ్ళీ ఇదంతా తీసి మళ్ళీ సిఐ గారికి ఇప్పుడు సిఐ గారు ఇదంతా చేయమని చెప్పేది, అతను ఒక రెడ్డి ఫీలింగ్ తోటి ఇతను చెప్పేది, చెప్పి ఈ డాటా మొత్తం అరే ఇట్లా చేస్తానని చెప్పేసి ఇది పై అధికారి డిఎస్పీకి పంపిస్తే డిఎస్పీ గారు స్పంది స్పందించకపోవడం
ఇక ఈయనకి సహకరించే వాళ్ళని కూడా పని చేయనిలా. అంటే ఈ రోజుల్లో కూడా కుల వ్యవస్థ ఇంకా
ఉంది. అవును, అది చెప్పేది మాకు రెడ్డిస్, ఈ రెడ్డిస్ వల్లనే ఇదంతా అంత జరుగుతుంటుంది అని చెప్పేసి దాదాపు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటుంది కావచ్చు, కానీ దీంట్లో అయితే బాగుంటుంది అని చెప్పేది. ఈ రకంగా చెప్పేది
అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అది కూడా మీకు న్యాయం చేయలేకపోయింది.
చేయలేకపోయింది. ఈ ఇప్పుడు ఈ డాటా ఇట్లా తీసుకుపోయి ఈ ఏ కొంచెం కూడా ఉన్నా కానీ ఇట్లా ముఖం మీద ఇసిరి కొట్టడం ఫైల్.
ఇక ఆయన్ని ఫీల్ చేసినట్టుగా నలుగుట్లో కించపరిచేలాగా చేయడం.
మీ మీ కుల మీ మీ జాతులు ఇంత, మీ జాతులు ఇంత ఇట్లా అనేసరికి
అంటే డ్యూటీ దగ్గర అసలు ఆ ఓడ్ అనేది యూజ్ చేయకూడదు కదా.
ఇలాంటి ఇలాంటి అస్సలు సహించడు. ఎందుకంటే మంచి సున్నితమైన మనస్తత్వం గల వ్యక్తి, అందరు తులసి కలిసి ఎక్కడ కూడా ఎలాంటి వాటికి కూడా ఇప్పుడు అన్ని స్టేషన్లు చేసిండు దాదాపుగా. ఫస్ట్ అన్నపరెడ్డిపల్లి అక్కడ ఇక్కడ అన్నిట్లో చేసిండు, ఎక్కడ కూడా రిమార్క్ అనేది ఇంతవరకు లేదు. అక్కడ కాదు అసలు ఇక్కడ కూడా ఫ్రెండ్స్లలో కావచ్చు, ఎక్కడ కూడా అలాంటిది ఎక్కడ కూడా ఇంతవరకు కనిపించలే మాకు. అక్కడ మీరు అడిగినా అట్లే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతనే వీళ్ళు కావాలని ఆరోపణలు చేయడం, ఇతన్ని మొత్తము ఇట్లా ఆహ్, వేరే విధంగా చూడడం అన్నట్టు అట్లా. ఈ ఆరోపణల కింద
ఉమ్. ఇక అంతా ఒక వర్గం అయిపోయి ఈయన ఒక రాగా చూడడం.
ఆహ్, ఈయన్ని ఒక రకంగా చూడడం.
ఉమ్.
వీళ్ళందరూ కలిసి ఇట్లా మానసిక ఒత్తిడి, ఆహ్, బాగా ప్రెషర్, మానసిక ఒత్తిడి వలన మాత్రమే ఒత్తిడి వాళ్ళే చేపించారు.
ఉమ్. మనిషి మీద బాగా ప్రెజర్ తీసుకొచ్చారు.
ఏది సిఐ జితేందర్ రెడ్డి ఒక ఆ అహంకారంతో కానిస్టేబుల్ ఇట్లా చేసేది.
ఉమ్. ఉమ్.
ఇతని అండా లేకపోతే వీళ్ళు చేయలేరు కదా.
ఉమ్. అంటే అధికారం చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చా?
వీళ్ళు ఏం చేయాలి, ఎస్ఐ మాట వినాలి. అది వాళ్ళ రెడ్డి ఫీలింగ్స్ వాళ్ళ అంతే కదా అయ్యా.
ఉమ్. అంటే వాళ్ళ వెనకాల ఇంకెవరన్నా ఉండొచ్చా అని అనుకుంటున్నారా?
వాళ్ళ అదే వాళ్ళ వెనుక అనేది ఇంకేమో లేదు, ఇక వీళ్ళే ఒక అతను ఏంటంటే
ఉమ్. అంటే ఇప్పుడు ఒక మనిషికి వెనకాల ఏదన్నా అండుంటేనే ఒక స్టెప్ వేసి అంత ర్యాష్గా ఉండగలుగుతారు. అంటే ఆయన వెనకాల ఇంకెవరన్నా ఉండాలని అనుకుంటున్నారా?
ఇక అది
అసలు మీరు గెస్ చేయగలుగుతున్నారా?
ఇక అది అది మేము అట్లా ఏం అనుకోవట్లే. కానీ ప్రస్తుతం ఏంటంటే ఏదైనా ఉన్నా కానీ ఒక ఉన్నత స్థాయి అధికారి ఇతన్ని కూర్చుంట, ఇతడు నిలబడతాడు, ఆ నలుగురు కానిస్టేబుల్ కూర్చుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సిఐ రావడం మాకు ఏం చెప్పేదంటే సిఐ వచ్చేదట, ఈ నలుగురు కానిస్టేబుల్ రమ్మని ఇతన్ని కుర్చీల మీద కూర్చోమని చెప్పేసి ఈఎస్ఐ నిలబడితే సిఐని వీళ్ళు కూర్చోవడం, ఇట్లా అవమానపరచడం,
ఉమ్. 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 వాళ్ళందరూ కూర్చొని సార్ని నిలబెట్టేది.
ఇలాంటివి మాత్రం ఇలాంటివి చెప్పేది.
మనతో ఇంకొంతమంది స్నేహితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అంటే అసలు ఆ, మీకు ఆ, ఎట్లా పరిచయం ఆయన, ఎట్లుండేది, ఎన్ని సంవత్సరాల స్నేహం మీది?
మాకు చిన్నప్పటి నుండి మా స్నేహితుడు, అంటే పుట్టినప్పటి కానుండి ఇద్దరం ఇక్కడనే, ఆడ ఆపోజిట్ మా ఇల్లు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న చిన్నప్పటి నుండి మంచి స్నేహితుడు.
ఉమ్.
అన్న కష్టపడి చదివిండు, బాగా కష్టపడి చదివి ఒక లక్ష్యంతో జాబ్ సంపాదించిండు.
ఉమ్. ఉమ్.
జాబ్ సంపాదించి అన్నది ఏంటంటే ఒకటే, కష్టపడ్డు కాబట్టి ఎవరిని కష్టపెట్టకూడదు, ఏదన్నా ఉంటే స్వచ్ఛందంగా చేయాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు.
ఉమ్. అంటే కష్టంలో నుంచి వచ్చారు కాబట్టి ఆయనకు ఆ కష్టం విలువ తెలుసు.
వచ్చినా కాబట్టి తెలుసు కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టను, నా డ్యూటీ నేను స్వచ్ఛందంగా చేస్తా, నా వల్ల పది మంది నష్టపోవద్దు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా అనే ఉద్దేశంతో అన్న చాలా బాగా వర్క్ చేసేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా మమ్మల్ని పిలిచి, తమ్ముడు ఏం చేస్తున్నావు, ఏం వ్యవసాయం ఎట్లుంది తమ్ముడు, ఓకేనా పర్వాలేదా అట్లా.
అంటే కొంతమందిని మనం చూసుకుంటే జాబ్ రాకముందు ఒక రాక, జాబ్ వచ్చిన తర్వాత ఒకలా ఉంటారు. ఆయనలో ఆ వేరియేషన్ కనిపించింది ఎప్పుడన్నా మీకు?
అది లేదు, జాబ్ వచ్చినప్పుడు అదే విధంగా ఉన్నాడు, జాబ్ రాకముందు కూడా అదే. ఏంటంటే జాబ్ వచ్చినాక కూడా తమ్ముడు ఏంది ఇటు వస్తలేవేంది, నాకంటే నువ్వు బాగా బాగా బిజీ అయిపోతున్నావా, నేను ఆ నుండి లీవ్ పెట్టుకుని ఏదైనా ఇటు వస్తే మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు ఏంది మీరు, తమ్ముడు రా రాదు ఒక ఐదు నిమిషాలు రాండయా, మీకు నేను ఏదైనా ఉంటే చెప్తుందా, ఏంది అసలు ఎవరు అవపడతలేరు ఏంది, అవపడరా మీ పనులు మీకేనా బిజీ, రాండి తమ్ముడు అని ఎంత అంటే మాకు చాలా బాగా చెప్పేది అన్న.
ఉమ్. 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 ఉమ్.
మాకు ఇన్స్పైర్.
ఉమ్.
నాకు ఎంఏ బీఈడి ఆయన కూడా నేను అగ్రికల్చర్ చేస్తున్నా,
ఉద్యోగం రాలే మీకు?
రాలేదు. డిఎస్సి ఒకసారి రాసిన రాలేదు.
ఉమ్.
మళ్ళీ వ్యవసాయం చేస్తాం. మొన్న రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ ముందు వచ్చిండు అన్న.
ఉమ్.
వచ్చినప్పుడు చిన్నోని బర్త్డే ఉండే, ఒక ఫస్ట్ సెకండ్ తారీఖు బర్త్డే ఉండే, తమ్ముడు బర్త్డేకి వస్తా.
ఉమ్. ఉమ్. ఆ రోజు ఎట్లా కనిపించారు మీకు? ఆయన ఏమన్నా ప్రెజర్లో ఉన్నట్టు కానీ, ఏదైనా బాధకు గురైనట్టు, లేకపోతే ఏమైనా ఇబ్బంది పడ్డట్టు మీకు ఏమైనా కనిపించిందా? నార్మల్ గానే ఉన్నారా ఎప్పుడు ఫ్రెండ్స్తో ఉన్నట్టే?
ఆహా, లేదు, అంతకుముందుకు బాగా ఫ్రీగా ఉండేది.
ఉమ్.
మొన్న వచ్చినప్పుడు కొంచెం టెన్షన్, ఆడాబుడి, ఏందన్నా అప్పుడు మాకు మాకు పిలిచి బాగా ఉండేది, నువ్వు ఏందన్న అంటే, తమ్ముడు నేను ఏ నుండి ఆడికి పోయినా కానుండి కొంచెం టెన్షన్ బాగా అవుతుంది తమ్ముడు, అసలు నాకు నచ్చలేదు తమ్ముడు, అంత ప్రెషర్ బాగా పడ్డది, ఇట్లా ఇబ్బంది అవుతుంది వర్క్ విషయంలో, నన్ను అసలు అక్కడ హీనంగా చూస్తాళ్ళు, నాకు ప్రెషర్ అనేది.
ఉమ్. ఉమ్.
అంటే మేము సిఐ ఇట్లా ఏం అడగలే అప్పుడు, అన్నను అంత మేము ఏం అడగం, తమ్ముడు కొంచెం వర్క్ బిజీ బాగున్నది, అన్న అంటే మాకు కొంచెం అభిమానం ఎక్కువ, అంతగానం అడగం.
ఒక భయం, రెస్పెక్ట్.
ఏందన్న అంటే తమ్ముడు ఓకే ఇక ప్రాబ్లమ్స్ ఉన్నాయి తమ్ముడు అని అనేది ఇక చెప్పిండు డైరెక్ట్ చెప్పకుండా, కానీ ఇక మాతోటి ప-, పంచుకున్నాడు అన్న బాధను, తమ్ముడు ఇట్లా సిఐ ఇట్లా.
కానీ ఇలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సింది కదా. కనీసం జాబ్ రిజైన్ చేసి లాంగ్ లీవ్ పెట్టి రావడం, లేకపోతే ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేసుకుంటాం, ఏదో చేసుకుంటే అయిపోయేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడో ఉన్న వాళ్ళ కోసం ఇక్కడ కుటుంబాన్ని అన్యాయం చేశారు, ఇంతమందిని అన్యాయం చేశారు ఆయన.
అవును, అసలు అన్న ఇట్లా చేస్తాడని అన్న ఇట్లా ఆ, ఈ పాయిజన్ తీసుకున్నంత వరకు మాకు తెలియదు, అంటే ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని మాకు తెలియదు.
ఉమ్.
ఎందుకంటే అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చేది అన్న, తమ్ముడు ఇట్లా ఉండాలి, ఇట్లా చేయాలి, ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోవాలి తమ్ముడు అని ఇట్లా మాకు చెప్పే అన్న ఇవాళ ఈ డిసిజన్ తీసుకున్నాడు అంటే ఇంతవరకు మేము అసలు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం.
ఉమ్. ఉమ్.
అసలు
చివరిగా ఎప్పుడు మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చివరిగా అంటే ఫిఫ్టీన్ డేస్ అంటే ట్వంటీ డేస్ బిఫోర్ వచ్చినప్పుడు బాగానే మాట్లాడిండు, తమ్ముడు ఇట్లుంటే అట్లుంటే అని బాగా మాట్లాడిండు.
ఉమ్.
ఆ రోజు ఒక్కడే అన్న వచ్చిండు, ఫ్యామిలీ రాలేదు, వచ్చిండు ఇట్లా కలిసి పోయిండు.
ఉమ్.
అప్పుడు దేవుని చేసుకున్నారు అన్న వాళ్ళు, కలిసిండు పోయిండు.
ఉమ్.
కొంచెం అన్న ఆందోళనగానే ఉన్నాడు అప్పుడు, అప్పుడంత ఫ్రీగా లేడు.
ఉమ్.
కానీ సమ్ డిఫరెంట్గా అంటే మరీ డిఫరెంట్గా కనిపించింది, అంటే మానసికంగా బాధతోటి ఉన్నాడు, బాగా లోపల బాధ ఉంది కానీ పైకి మాతోటి జస్ట్ అట్లా ఆనందంగా మాట్లాడుతాను అంతే తప్ప లోపల మాత్రం బాధతోటే ఉన్నాడు.
అంటే ఇక మనిషి డిఫరెంట్ గా కనిపించారు మీకు. ఉమ్. ఒత్తిడి వచ్చింది. ఉమ్.
కానీ అప్పుడు ఉన్న ఎప్పటికున్నంత హ్యాపీగా లేడు, యాక్టివ్గా హ్యాపీగా లేడు అసలే, చాలా బాధతోటి ఉన్నాడు.
యాక్టివ్గా అయితే లేరు.
ఇది మేము అసలే అన్నయ్యకు న్యాయం జరగాలి, ఇది మేము అసలే జీర్ణించుకోలేం. ఈ కుల వ్యవస్థ అనేది ఇప్పటికైనా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, ఆ, ఇప్పటికైనా కూడా ఇంత కుల వ్యవస్థ ఉన్నది అంటే ఇది ఇక అది వివక్షత.
ఉమ్. ఉమ్. వివక్షత ఇప్పటికీ పోలేదు అసలు.
ఆ, పోలేదు తెలుసు కదా మేడం.
అసలు ఎవరు నమ్మడానికి కూడా లేదు ఇది.
ఇప్పుడు మీరు చూసండి, ఇప్పుడు బుక్లలో చదువుకున్న అంబేద్కర్ రాసినప్పుడు ఏదో అనుకున్నాం, ఆయన గుడి గుడి కాడ కిటికీ అవతల చదువుకున్నాడు అంటే మేము ఏదో అనుకున్నాం.
ఉమ్.
కానీ ఇప్పటికీ అది ఆయన రాసి ఇప్పుడు గిన్ని సంవత్సరాలు అవుతుంది రాజ్యాంగం రాసి, ఇంకా కుల వ్యవస్థ పోలేదు అంటే ఇంకా అనగారిన అనద అనగారిన వర్గాలను ఇంకా అనగదొక్కడానికి ట్రై చేస్తారు తప్ప ఇక ఎప్పుడు మీ ఇంత కష్టపడి ఎవరో ఒకరు మా దాంట్లో వందలో ఒక్కరు వస్తారు మేడం, ఆ వచ్చిన ఒక్కరిని కూడా అనగదొక్కుది ఇక వచ్చేది ఏముంది, ఇక న్యాయం ఎక్కడుంది ఇక?
ఉమ్. ఉమ్. వర్గాలు. ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇంత కుటుంబం నడి రోడ్డు పాలు పడ్డట్టే, ఇద్దరు పిల్లలు, భార్య.
అవును అవును, ఒక్క ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ఉన్న మా అన్ని కుటుంబాలు అన్నీ ఇన్స్పైర్ మాకు.
చాలా మాకు అండ అన్న అంటే. మా అన్న ఎస్ఐ ఉన్నాడు అది ఇది అని చాలా మేము చెప్పుకునేది.
ఊర్లో అందరితో ఎలా ఉండేవారు? ఊర్లో అందరితో
చాలా ఫ్రెండ్స్గా మంచిగా ఫ్రెండ్గా ఉండేది. అందరికీ అన్ని రిలేషన్స్ పరంగా ఏ అన్న అయినా తమ్ముడైనా ఎల్లండి ఎవరితో పాటు వారికి సామాన్యంగా సాధారణంగా ఉండేది మేడం. ఎలాంటి జాబ్ పర్పస్లో అలాంటి ఫీలింగ్ ఉండకపోయేది. వచ్చిందంటే సాధారణంగా ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉండేది.
ఒక స్నేహితుడిగా మీరు ఏం కోరుకుంటున్నారు?
స్నేహితుడిగా అన్న మాకు అన్న కాబట్టి అన్నగా ఉండేది, తమ్మునికి తమ్మునిగా ఉండేది, బావ వాళ్ళకు బావగా, బామ్మడికి బామ్మడిగా, ఎవరికి వాళ్ళు ఎంత అంటే అంత అనుకూలంగా ఉండేది. అంటే అన్న దగ్గర మేము నేర్చుకున్న అంత అనుకూలత.
ఇప్పుడు చివరిగా వాళ్ళ కుటుంబం డిమాండ్ చేస్తుంది, అలానే ఒక స్నేహితుడిగా మీరేం డిమాండ్ చేస్తున్నారు? వీళ్ళతో పాటు ఏం ముందడుగేస్తారు?
మాకు కావాల్సింది ఏంటంటే అన్న అంటే ఎట్లాగూ ఇది అనుకోకుండా అయిపోయింది, తిరిగి రాలేడు కాబట్టి ఒక వాళ్ళకు ఒక ఉద్యోగం అనేది ఇవ్వాలి.
తిరిగి రారు.
ఆ పిల్లలకు కూడా కొంత ఎంతో కొంత వాళ్ళకు చదువులో కానీ వాళ్ళ లైఫ్కు సంబంధించినంత వరకు వాళ్ళే పూర్తి బాధ్యత గవర్నమెంట్ అందించాలి వాళ్ళకు. మా డిమాండ్ అదే. ఓకే.
ఇక్కడ మనతో ఇంకొంతమంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానివ్వండి, ఊర్లో ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజానికి కూడా ఆయన ప్రాణాలు తీసుకోకుండా జాబ్ వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ వ్యవసాయం మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆ, ఆవులు అవన్నీ కూడా వీళ్ళ ఇంటి వెనకాల పొలాలు కూడా మనం చూడొచ్చు. జాబ్ వదిలేసి ఇక్కడికి వచ్చి ఆ, కనీసం వ్యవసాయం చేసుకుని ఉండాల్సింది, లాంగ్ లీవ్ అన్న పెట్టుకొని ఉండాల్సింది, కానీ ప్రాణాలు కోల్పోయారు. అదే డిసిషన్ ఆయన చేసిన తప్పు. ఎందుకంటే ఉద్యోగం ఒక్కటే కాదు కదా, జీవితం అనేది. అక్కడ భార్య, పిల్లలు, కుటుంబం, ఇలా ఎంతమంది మనుషుల్ని అన్యాయం చేస్తూ ఆయన ప్రాణాలు తీసుకోవడం అయితే చాలా మందిని కలిచివేస్తుంది.